Hi viewers, welcome to City Properties. నేను మీ సోను. సో ఆ విజయవాడ నేషనల్ హైవే ఏలూరు హైవేకి కేవలం 350 మీటర్ల డిస్టెన్స్లో ఒక 10 ఎకరాల మెగా హౌసింగ్ ప్రాజెక్ట్ అనేది రావడం జరిగిందండి. కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. సో మీరు లాంగ్లో చూస్తూ ఉంటే కనపడేది అది కేకేఆర్ గౌతమ్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. దాని పక్కన కనపడుతూ ఉన్నది చైతన్య కాలేజెస్. సో వాళ్ళ చైతన్య సంబంధించిన కాలేజెస్ అన్నీ కూడా మీకు లైవ్లో కనపడుతూ ఉంటాయి. సో ఏలూరు హైవే అనేది చాలా కమర్షియల్గా డెవలప్ అయినది. సో ఈ హైవే నుంచి కేవలం 350 మీటర్ల డిస్టెన్స్లో ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. వీడియో పూర్తిగా చూడండి, మొత్తం చూపిస్తాను. సో ఈ జెండాలు అయితే కనపడతా ఉన్నది ప్రాజెక్ట్ అండి. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్న రోడ్ వచ్చేసి 80 అడుగుల రోడ్ అండి. ఇది డైరెక్ట్గా వెళ్ళిపోయి వెస్ట్ బైపాస్కి కలుస్తుంది. సో ఈ బైపాస్ మీరు లాంగ్లో చూస్తే సో అది వివాన్ అండి. కామినేని హాస్పిటల్ దగ్గర 100 అడుగుల రోడ్లో ఉన్న వివాన్ బిల్డింగ్ కూడా కనపడతా ఉన్నది. సో కేకేఆర్ గౌతమ్ ఇంటర్నేషనల్ స్కూల్ కనపడతా ఉన్నది, చైతన్యకు సంబంధించిన కాలేజెస్. ఏలూరు రోడ్ మొత్తం కూడా చాలా కమర్షియల్గా డెవలప్ అయి ఉన్నదండి ఆల్రెడీ. సో ఈ హైవే నుంచి కేవలం 350 మీటర్ల డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్ అనేది ఈ జెండాలు ఏదైతే కనపడతా ఉన్నాయో ఈ ప్రాజెక్ట్ అండి. సో దీన్ని గేటెడ్ కమ్యూనిటీ లాగా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ రోడ్ కటింగ్స్ అని జరుగుతూ ఉన్నాయి, మొత్తం సీసీ రోడ్లతో డెవలప్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ చాలా వరకు ఈ ప్రాజెక్ట్ అనేది ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉన్నదండి. మోస్ట్లీ ప్రస్తుతానికి ఫేజ్ 1, ఫేజ్ 2 కూడా కలిసే అవకాశం ఉన్నది. ఒక 20 ఎకరాల దాకా ల్యాండ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి 10 ఎకరాల దాకా ల్యాండ్ అయిందండి. ఇంకా ల్యాండ్ అనేది కలుస్తూ ఉన్నది. సో నేషనల్ హైవేకి 350 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. So KKR Gautam international school, అలాగే చైతన్య క్యాంపస్, ఇటు హైవేలో చాలా కమర్షియల్గా అన్ని కార్ల షోరూమ్ దగ్గర నుంచి చాలా కమర్షియల్గా డెవలప్ అయిందండి ఏలూరు హైవే అనేది. సో బిఫోర్ గూడవల్లి, నిడమానూరు గూడవల్లికి మధ్యలో ఈ సైట్ అనేది ఉంటుంది. సో ఇందులో హౌసెస్, అపార్ట్మెంట్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తారు. సో మీరు ఏదైతే డైరెక్ట్గా కనపడుతుందో ఇది 80 అడుగుల రోడ్ అండి. డైరెక్ట్గా సైడ్ దగ్గర నుంచి వచ్చి వెస్ట్ బైపాస్కి కలిసే రోడ్ అండి. ఈ కొండలు కనపడుతున్నాయి చూసారా, కొండల పక్క నుంచి వెస్ట్ బైపాస్ వెళ్తా ఉన్నది. సో ఇది డైరెక్ట్గా వెస్ట్ బైపాస్కి కలిసే రోడ్డు ఉంటుంది. సో ఆ కొండల పక్క నుంచి కూడా ఒక ఇన్నర్ రింగ్ రోడ్ అనేది సో కలుస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏది అనేది అంటే రోడ్లో బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ పక్క నుంచి ఆ బందర్ రోడ్డుకి కలిపే రోడ్ అండి అది. ఆ రోడ్డుకి కూడా కేవలం 200 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సో చాలా ప్రైమ్ లొకేషన్ అయితే అవుతుంది ఈ సైట్ అనేది. సో మరిన్ని వివరాల కోసం ఈ సైట్ చూడాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thanks అండి.